అందరికీ నమస్తే అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులను ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ సోషల్ మీడియాలో అండ్ కొన్ని వర్గాల మీడియాలో బాగా హైలైట్ అవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి. కార్మికులను అవమానించారని, హేళన చేశారని, వాళ్ళ పట్ల ఇబ్బందికరంగా మాట్లాడారని ఆరోపిస్తూ నిన్న ఈరోజు సాక్షిలో విపరీతంగా వార్తలు రాస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల్లో తప్పుందా అనేది ఒకసారి ఆయన ఏం మాట్లాడారు, దానిలో వక్రీకరణ ఏం జరుగుతుంది, ఆయన ఉద్దేశం ఏంటి, ఇదంతా కూడా మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆయన ఏం మాట్లాడారో విందాం.
హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మరి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి నువ్వు కూడా ఎంతో పని అన్సెట్లు, ఏమి అన్సెటిల్మెంట్ ఉన్నట్లు ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? 12,000 కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు కొంచెం ఇంటికి చెప్పాలా? నేను ప్రైవేట్ చేయనని నేను ఎందుకంటే చెప్పాలి? తమాషాగా ఉంది మీకు. నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలపెడతానే ఉండాలని కలపెడతా ఉంటారు. వాళ్ళకి ఏం పని లేదు. మొన్న ఇదే మరి నాకు అక్కడ ఒకటి జరిగింది. ఏ ఇండస్ట్రీ రానికుండా చేస్తే కెమికల్ ఫ్యాక్టరీలో పీడీ కింద పెట్టాక అన్ని సెట్ అయిపోయినాయి. ఎత్తుపోయి లోపలేస్తే ఇంక ఇంట్లో డిస్టర్బెన్స్ లేదు, అన్ని ఇండస్ట్రీస్ బాగున్నాయి, రాష్ట్రం కూడా బాగుంది. మీరు కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఇప్పుడు ఇంతమంది వస్తున్నారా? ఎందుకు వస్తారు ఇక్కడికి? ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే వాళ్ళ డబ్బులు తిరిగి వస్తాయి, వాళ్ళ బిజినెస్ బాగా జరుగుతుంది. రేపటికి నువ్వు నేను పని చేయను, నాకు డబ్బులు ఇమ్మని అడిగితే ఎవరు చేస్తారా? ఈ రాష్ట్రం కాబట్టి ఇంకో రాష్ట్రానికి పోతారు. కొంచెం మీరు కూడా కల్చర్ ఒకటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి అందరం. విశాఖపట్నానికి ఎందుకు వస్తున్నారంటే గుడ్ పీపుల్ కాబట్టి ఇక్కడ ఎక్కువ వస్తున్నారు. ఒక ఊర్లో ఒక రౌడీ ఉంటే ఆ ఊరికి పోరు. నీ కూతుర్ని ఇస్తావా దొంగలుండే ఊర్లో? ఏమయ్యా చెప్పను? That is where మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను అందుకే ఇంక మోటివేషన్ కూడా గట్టిగా చేయాల్సి వస్తుంది. I seen 45 ఏళ్ళు రాజకీయం చూశాను నేను. కరెంటు లేని పరిస్థితిలో నుంచి ఇంటి పైన కరెంటు తయారు చేసే పరిస్థితికి వచ్చే రోజు చూస్తున్నా. మనం కూడా ఇవన్నీ ఉపయోగించుకోకుండా అడగమన్నారు కాబట్టి అడ్డుదండగా అడుగుతూనే ఉంటాం, అది ఇది అనేది వదిలేయాలి. మీరు కూడా ప్రాక్టికల్గా అడగాలి. అందరం కూడా జాగ్రత్తగా మనం ఇంత సక్సెస్ అయిన తర్వాత అక్కడ ఎవరో ఒకరు ఎవరు చెప్పారు, ఎవరు చెప్పలేదు, చెప్పకపోతే దాన్ని ఒక ఇష్యూ చేయాలని ఒక సీట్ ఒకటేస్తావు. ఆ సీట్ వేసేది మానేయాలి. ఫ్రీ ఎక్కడుందా నీకు? 12,000 కోట్లు పెడితే కనీసం నీకు కూడా, నువ్వు చదువుకున్నాడు కదా, నీకు మామూలు వాళ్ళకి గుర్తు ఇదేంటి అంటే ఎవరైనా సరే మీ అందరూ అడుగుతున్నారు ఒకటే మాట, 12,000 కోట్లు పెట్టారా లేదా? Because of government అవునా కాదా? అది డబ్బులు అవునా కాదా? నేను వాటర్ ఛార్జెస్ అని ఫర్గో అయినా లేదా? కరెంట్ ఛార్జ్ పోయినా లేదా? సెక్యూరిటీ పెట్టానా లేదా? ప్రాపర్టీ ట్యాక్స్ వదులుకున్నావా లేదా? దేనికోసం వదులుకున్నా? మన వాళ్ళ కోసమే కదా. అట్లా నుండి ఎంతో పైన అదే మాట్లాడుతూ ఉంటే కూర్చొని ఎవరికైనా విసుగు వస్తుంది, కరెక్ట్ కాదు. గుర్తుపెట్టుకోండి అందరూ. ఎట్టి పరిస్థితులు చేయరు, కానీ ఆ ఇండస్ట్రీ రన్ చేసేది మాత్రం ప్రొఫెషనల్గా చేయాలి. నేను కూడా 3 నెలలకు ఒకసారి రిపోర్ట్ తెప్పించుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో లాస్లో రన్ కావడానికి వీలు లేదు. ఒక గోల్డ్ మైన్, అది గోల్డ్ మైన్ మీరంతా కలిసి ఇది చేస్తున్నారు.
Chandrababunaidu గారి మాటలు విన్నారు కదా, చాలా సింపుల్గా ఆయన ఏమీ హ్యార్ష్గా మాట్లాడాల, నవ్వుతూనే మాట్లాడారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన నవ్వుతూనే మాట్లాడారు, ఎక్కడా కూడా కఠినంగా మూర్ఖంగా ఏదో పెత్తనం చేసేలాగా ఏదో అలా చేయలేదు. సింపుల్గా ఒక క్లాస్ స్పీకర్, ఏమయ్యా మేమేమైనా ప్రైవేటీకరణ చేస్తున్నామని మీకు ఏమైనా చెప్పామా? గవర్నమెంట్ వచ్చిన తర్వాత 12,000 కోట్లు ఇచ్చాము, ప్రైవేటీకరణ ఆగింది కదా, నిజంగా ప్రైవేటీకరణ చేస్తే అంత డబ్బులు ఇస్తారా? ఇవ్వరు కదా. సో ఇక్కడ ప్రైవేటీకరణ చెయ్యాలి అంటే కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రైవేటీకరణ చేయాలంటే ఎంతసేపు బలవంతంగా చేసేయచ్చు కదా. సో ఇక్కడ ప్రైవేటీకరణ అనేది ఆగింది, చేస్తారా లేదా అనేది ఒక క్లారిటీ లేదు, కానీ ఆ ప్రాసెస్ ఆగింది. గతంలో ప్రైవేటీకరణ చెయ్యాలి అనుకున్న మాట వాస్తవమే. స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ కూడా ఐక్యంగా పోరాడడంతో, గట్టిగా నిలబడడంతో, మొండిగా ఫైట్ చేయడంతో ప్రైవేటీకరణ విషయంలో ఆగారు. ఆగి తిరిగి దాన్ని పట్టాలెక్కించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగానే 12,000 కోట్ల వరకు సాయం చేశారు. సో దానికి ఒక ఇంటి పెద్దగా, కుటుంబ పెద్దగా, రాష్ట్రానికి బాస్గా ఉన్నప్పుడు అక్కడ కొంత రాంగ్ ట్రాక్లో వెళ్తున్నప్పుడు ఎవరో రెచ్చగొడుతుంటే ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు సీఎం గారికి ఆ మాత్రం ఆ హక్కు ఉంటుంది, అధికారం ఉంటుంది. సో ఆయన అలా మాట్లాడడాన్ని కొంతమంది తప్పుపడుతున్నారు. నిజంగా ఇది కార్మికులను హేళన చేయడం కాదు. అంటే ఏమన్నారు ఆయన, అది గోల్డ్ మైన్, అది బంగారం లాంటిది, దాన్ని మీరు వైట్ ఎలిఫెంట్లా మార్చొద్దు. ఒకసారి విందాం. అది ఏదో ఫస్టే వాడారు, స్టార్టింగ్లో ఒక వర్డ్ వాడారు.
హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో, పని చేయించాలి.
మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మాదిరిగా కూర్చుంటారా, దాని నుంచి ఫలితం వచ్చేయాలని చూస్తారా? మనం పని చేయాలి కదా. సో ఆయన చెప్పిన దానిలో తప్పే ఉంది. మీరు అందరూ పనిచేయండి, మీరు అందరూ గట్టిగా పనిచేయండి, దాన్ని లాభాల్లోకి తీసుకురండి, అసలు నష్టాల్లో ఉండడానికి వీల్లేదు, అది ప్రైవేటీకరణ జరగదు. లాస్ట్లో కూడా చెప్పారు, నష్టాల్లో ఉండడానికి వీల్లేదు, అది ఒక పెద్ద గోల్డ్ మైన్ లాంటిది, సో మీరు అందరూ పనిచేయండి అని చెప్పారు. సో ఆయన మాటల్లో మనోభావాలు కించపరిచే విధంగా, కార్మికులను హేళన చేసే విధంగా, వాళ్ళ కష్టాన్ని తక్కువ చేసే విధంగా అయితే లేదు అని నేను అనుకుంటున్నా, నా భావన. సో మీరేమంటారు? మీ అభిప్రాయం కూడా నేను గౌరవిస్తాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, ఆ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎవరైనా ఉంటే, ఆ యూనియన్లు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ని నేను గౌరవిస్తాను. మీ అభిప్రాయం ఏంటో నేను తెలుసుకుంటాను. నా ఉద్దేశం అయితే మాత్రం ఆ మాటల్లో తప్పులేదు. ఆయన కుటుంబ పెద్ద, ఆయన ఒక ఇంటి పెద్ద. సో ఆయన ఆల్రెడీ 12,000 కోట్లు ఇచ్చారు. ప్లస్ ఆయన నవ్వుతూనే మాట్లాడారు, ఎక్కడ కూడా సీరియస్గా లేచి గదిమినట్టు సీరియస్గా మాట్లాడారు. నవ్వుతూ సున్నితంగా మందలించారు. సున్నితంగా మందలించే హక్కు ఉండదా? ప్రైవేటీకరణ చేసేస్తాము, జీవో ఇస్తాము ఏమైనా అన్నారా? మీరేం చేస్తారు చేసుకోండి, ఆపుకుంటే ఆపుకోండి అని అన్నారా? అలా అనలేదు. అలా అంటే తప్పు. ప్రైవేటీకరణకు మేము అనుకూలం అనలేదు, ప్రైవేటీకరణ జరగదు అని చెప్పారు. లాస్ట్లో ఆ వర్డ్ కూడా వాడారు, ప్రైవేటీకరణ జరగదు, ఎవరో ఏదో మీకు చెప్తున్నారు, వాళ్ళు చెప్పిన దాన్ని మీరు పట్టుకొస్తున్నారేంటి, మీరు అందరూ కష్టపడండి, పని చేయండి అనే చెప్పారు. అలా చెప్పరండి? అలా చెప్పడం తప్ప.
సో ఒకసారి ఆయన మాటల్లో తప్పే ఉంది, మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు అనేది మీరు ఒకసారి కామెంట్ చేయండి. Thank you. కేవలం వైసీపీ వాళ్ళే దీన్ని రెచ్చగొడుతున్నారు, వైసీపీ మీడియాలో దీన్ని హైలైట్ చేస్తున్నారు.